ఏదైతే హడావుడిగా క్యాబినెట్ విస్తరణ ఏదైతే జరుగుతుందో అయితే హడావుడి అని చెప్పేసి చెప్పుకోవచ్చు క్యాబినెట్ విస్తరణకి. ఎందుకంటే ఇన్ని రోజులుగా జరగని క్యాబినెట్ విస్తరణ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో క్యాబినెట్ విస్తరణ చేయాల్సిన అవసరం వచ్చిందా, లేకపోతే ఈ టైంలో మైనార్టీ ఓటింగ్ మైనార్టీ మనుషులు కనిపించారా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి చెప్పుకోవచ్చు. అయితే ఏది ఏమైనాను ఇప్పటి వరకు మైనార్టీ మంత్రి లేని నేపథ్యంలో ఇప్పుడు ఈరోజు అజారుద్దీన్ చేత ప్రమాణ స్వీకారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే దీనిపైన నిన్ననే ఈరోజు 12 గంటలకు ప్రమాణ స్వీకారం ఉందని చెప్పేసి ఆహ్వాన పత్రికలు కూడా వెలువడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే బీజేపీ ఎన్నికల కోడ్ను, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తుందని చెప్పేసి బీజేపీ నాయకులు మాత్రం ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు ఇటువైపు ఎలక్షన్ నడుస్తున్న టైంలో ఓటర్లను ప్రభావితం చేసే విధంగా మైనార్టీ వ్యక్తికి మంత్రి పదవి ఇస్తున్నారని చెప్పేసి బీజేపీ వాళ్ళు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి ఈరోజు 12 గంటల లోపు ఏమైనా తీసుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే తర్వాత తీసుకున్న మరి 12 గంటల తర్వాత అయిపోయి ఇప్పుడు 12 గంటలకు ప్రమాణ స్వీకారం ఉన్న నేపథ్యంలో దానికంటే తర్వాత నిర్ణయం తీసుకున్నా ఒకవేళ దీన్ని మంత్రి ప్రమాణ స్వీకారాన్ని ఏమైనా నివారించే చర్యలు ఏమైనా చేపడుతుందా అనేది మనకు ఈ రోజైతే తెలిసిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఇప్పుడున్న హడావుడి నేపథ్యంలో అటు దీన్నే అదునుగా చూసుకుంటున్న బీఆర్ఎస్ పార్టీని ఓడిపోతామనే భయంతోనే హడావుడిగా మంత్రి పదవి ఇస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ జోరుగా ప్రచారం చేస్తుంది. ఇటు మైనార్టీ ఓట్లను ప్రభావితం చేస్తారని చెప్పేసి మైనార్టీలకు మినిస్టర్ పదవి ఇస్తున్నారని చెప్పేసి ఇటు బీజేపీ మాత్రం వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం బీజేపీకి మైనార్టీల పైన ఉన్న చిత్తశుద్ధి ఏంటో తెలిసిపోయింది, వాళ్ళు ఎలాగో ఓడిపోతారని చెప్పేసి క్యాండిడేట్ డిక్లేర్ చేయడంలో కూడా లేట్ చేశారు అని చెప్పేసి నిన్న పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఒక ఏమంటారు మూడు ముక్కల ఆటలాగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయితే నడుస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే అసలు ఉన్న ప్రచారంలో కావచ్చు, తర్వాత ఇది ఏదు అయినా 40 మందికి పైగా స్టార్ క్యాంపెయినర్లను చేసుకున్నారు. అయితే ఈ రోజు నుంచి మరో 9 రోజులు ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇంకా 9 రోజులు ప్రచారానికి ఉన్నది. ఈ 9 రోజుల ప్రచారం స్పీడ్ పెంచే అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అన్ని పార్టీలను ప్రచార స్పీడ్ పెంచినట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి మెయిన్ క్యాడర్ మొత్తం జూబ్లీ హిల్స్లోనే ఉండే విధంగా ఇప్పటికే గత 10 రోజుల నుంచి జూబ్లీ హిల్స్లోనే మాకమేశారు. ఇప్పుడు ఇక ఆఖరి ఘట్టం వచ్చేసరికి ఈ 9 రోజులు మాత్రం ప్రతి ఒక్క దీంట్లో 2-3 రోజులు సీఎం పర్యటన కూడా ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది.